కనీసం ఏడాది రెండేళ్ళు వస్తుంది కదా.
హ్మ్.
దానివల్ల మామూలుగా ఒక్కొక్క బల్బు పదిహేను రూపాయలు పెట్టి కొనుక్కోవడం, పది రూపాయలు పెట్టి కొనుక్కుంటే దాంతో ఇది వంద రూపాయలు కొన్నప్పుడు ఏడాది వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది అలవాటు పడిపోయాం కదా. రేపు సోలార్కి అలవాటు పడిపోతాం మనం.
అదే. అదే. అవును. అవును. అవును.
అలవాటు పడిపోయాక ఏమవుతుంది, మనకి నెలవారీ బిల్లు తగ్గిపోయినట్టే కదా, మినిమం బిల్లు తగ్గిపోయినట్టే కదా.
హ్మ్. అంతే గదా! అవును. హ్మ్.
దీన్ని మనం ఏం చేస్తాం, ఇంకో దాని మీద ఖర్చు పెడతాం, లేదా సేవింగ్స్ చేసుకుంటాం.
అవును. అదే కదా! అవును.
అది ఇంకొకటి ఏంటంటే ఎలక్ట్రిక్ వాహనాలు కూడా వస్తే పొల్యూషన్ దూరం అయిపోతుంది కదా.
అవును.
ముందు కంప్లీట్గా పొల్యూషన్ దూరం అవుతుంది, విదేశాల మీద డిపెండెన్సీ పోతుంది మనకి.
కంప్లీట్‌గా అవునండి. హ్మ్. హ్మ్.
మనం ఏం చేస్తున్నాం ఇప్పటిదాకా, విదేశీ మార్కెట్ ఎందుకు తగలేస్తున్నాం డాలర్లు డాలర్లు వాళ్ళకి, అరబ్ దేశాలకి తగలేసుకోవడం.
మెయిన్ అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవసరం ఉండదు, తగ్గిపోతాయి అప్పుడు.
చము చమురు ధరలు కూడా తగ్గుతాయంటారా అప్పుడు? హ్మ్.
అప్పుడు ఆ దేశాలు అందుకనే చస్తున్నారు, వాళ్ళు భయపడి చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచం అంతా సోలార్ వైపుకి వెళ్ళిపోతే వాళ్ళు రేపొద్దున ఆఫ్రికన్ కంట్రీస్ లాగా మారిపోతారు.
హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును.
అందుకు భయపడి చేస్తున్నారు వాళ్ళు, ఆయిల్ కొనేవాళ్ళు లేక.
హ్మ్. అవును. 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 హ్మ్.
అది భయం వాళ్ళు పడాలి, మనం సంతోషపడాలి.
అవును. అవును.
కాస్ట్ ఆఫ్ లివింగ్ తగ్గించే ప్రక్రియ చేస్తున్నాడు, ఆ విషయంలో అభినందించాలి.
అవును. అవును. తొలి అడుగైతే గుజరాత్‌లో పడిందని అనుకోవాలి. అంటే ఈ టర్మ్‌లో ఏమన్నా చూస్తామా సార్ మొత్తం దేశవ్యాప్తంగా?
గుజరాత్ ఏంటి, ఆల్రెడీ దేశవ్యాప్తంగా ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా పెట్టారు కదా అదాని వాళ్ళు ఇల్లు.
అవును. హ్మ్.
దేశవ్యాప్తంగా విపరీతమైన పవర్ ప్రొడక్షన్ నడుస్తుంది సోలార్, ఇది పెరుగుతోంది.
హ్మ్. హ్మ్.
ఇందులో విదేశీ సంస్థలు కూడా వచ్చి పెడుతున్నాయి ఇక్కడ.
అవునవును. హ్మ్.
చంద్రబాబు గారు ఉన్నప్పుడు స్టార్ట్ అయినాయి, అది jagan విపరీతంగా పెంచుకెళ్ళాడు వాటిని, అనేక సంస్థలు పెంచుకెళ్ళాడు.
అవును. హ్మ్. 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 యెస్. అవును.
ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు వచ్చాక మళ్ళీ పెంచుతారు, రేపు మళ్ళీ ఇంకా పేరు అవి ఆగేదేగా ఉండవేక.
హుహు. హ్మ్. అవును.
ఇందులో కార్పొరేట్ కంపెనీలు కాబట్టి వీటిని ఎవరు ఇబ్బంది పెట్టలేరు, నడుస్తాయి ఆటోమేటిక్గా.
అవును. అవును. హ్మ్. అవును. Right. Right. Thank you sir. మొత్తానికి నరేంద్ర మోడీ తీసుకుంటున్న నిర్ణయాలు దేశవ్యాప్తంగా పునరుత్పాదక ఇంధన వనరుల వైపు అడుగులు వేయడమే కాదు, మొత్తం దేశాన్ని పూర్తిగా సోలార్ వైపు కూడా తీసుకెళ్తున్నారు. భవిష్యత్.